ಅಪ್ಪನ ಮಟ್ಕಾರ್ ಎಯಾಟ ಜೋಡನೇ ಇಲ್ಲಾ ಇಕಡೆ ಜೋಡಮ್ಮ ಗಡಬೇನಾ പല മന്ത്രി അറിയും ഇല്ലേ ഉണ്ടാകും

Ana tot punt. ఇల్లు ఇల్లు చేస్తాడు ఇప్పిస్తారు ఒకరు మాట్లా పెద్ద మాట్లాడినాలు ఇంటి స్థలము రెండు ఇచ్చి చేరుకుంటాము ఒక జిరీ ఇక్కడ ఎలాంటి స్థలము ఇల్లు ఉండాలి ఉండని వాళ్ళే రావాలా ఈరోజు స్టేట్ వైడ్ పింఛన్ల పంపిణీ ఒకరోజు ముందే చేయడం చాలా గర్వించదగ్గ విషయం ఎందుకంటే రేపు ఆదివారము ప్రతి ఒక్క అధికారి సెలవు దినాల్లో ఉంటాడు కనుక అది జాగ్రత్తగానే ముందు ఆలోచనతోనే శనివారం రోజే మొత్తం ఈ టయానికే దాదాపు ఎనభై తొంభై పర్సెంట్ పింఛన్లు పంపిణీ చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం ఎక్కడే కానీ కన్నీవినయరు కానీ ఈ రీతిలో ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయం అదే సమయంలోనే కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఇందాకే పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు నంద్యాల రెడ్డి గారు వారి చేతుల మీద అమృతానగర్లో పాత అమృతానగర్లో వారి చేతుల మీద పంపిణీ చేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయము ఆ కోవలోనే ఈరోజు కూడా మళ్ళీ మా పంచాయతీలో కాదరబాదా గ్రామం రావడం ఆయన చేతుల మీదే వికలాంగురాలకు అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి వారికి చాలామందికి ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయము ఈరోజు మా పంచాయతీకి రావడం గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాెడ్డి గారికి మా పంచాయతీ తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కృతజ్ఞత కలుస్తుంది గత ప్రభుత్వం మూడు వేలు ఇస్తున్నటువంటి పింఛన్లు ఇప్పుడు ఏడు మూడు వేల ఏడు వందల పదహారు మా గ్రామ పంచాయతీ పింఛన్లు దాదాపు ఒక కోటి యాభై ఏడు లక్షలు పింఛన్లు ఈరోజు ఎక్కువ ఈ మండలంలోనే కాదు మా పంచాయతీకి ఎక్కువ అని మేము అనుకుంటున్నాము ఇంత మొత్తంలో ఒకటే రోజు పంపిణీ చేయడం కూడా మీ ఇక్కడ మా సిబ్బంది అయితేనేమి సెక్రటరీలు అయితేనేవి వారికి కూడా చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా ఈ యొక్క యజ్ఞంలాగా వద్దనే ఐదు గంటలకే మా కాన్నపల్లె గ్రామంలో ఐదు పదహైదు ఐదు ఇరవై గంటలకే దాదాపు ఫార్టీ పర్సెంట్ మా చేతుల మీద ఇచ్చాము అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ అయితేనేమి మేము ఇతర ఏమి నలభై పర్సెంట్ ఐదున్నరకు ఆరు గంటలకే ఇచ్చేసాము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజల యొక్క సంతోషాన్ని ఆయన చూడాలనే ఉద్దేశంతోనే ఈ కుర్పుని పంచు ఈ కూడా పంపిణీ చేయడం చాలా గర్వించదగ్గ విషయం అనేది తెలియజేసుకుంటూ సెలవు